ఆయుర్వేద గ్రంథాలలో చెపృబడిన రహస్య ఆరోగ్య సూత్రాలు. ప్రతి 40 రోజులకు శరీరమునందు అనేక మార్పులు జరుగుతుంటాయి. అదే విధంగా ప్రతి 28 రోజులకు మనిషి రక్తంలో మార్పు సంభవించును. పాము కుసము విడిచినట్లే మనిషి కూడా చర్మ కణాలను విడుస్తాడు. వాటిని మృత కణాలు అంటారు. అవి అత్యంత సూక్ష్మ రూపంలో ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదంలో ఎప్పుడో వివరించింది. రక్తం నందు మార్పు సంభవించు సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది. ఒళ్ళు విరవడం ఎక్కువగా జరుగును. ఇలాంటివన్నీ ఆయుర్వేద గ్రంథాలలో నిగూఢముగా ఉన్నాయి. మన ఆయుర్వేదంలో చెపృబడిన ఆరోగ్య రహస్య సూత్రాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నిత్యం శిరస్సు, ముక్కు, పాదముల యందు తైలమును ఉపయోగించుకొనవలెను. బ్రహ్మ ముహూర్తం నందు నిద్ర నుండి మేలుకొనవలెను. పితృదేవతలకు పిండ ప్రదానం చేయువాడుగా ఉండవలెను. గొడుగు, తలపాగా, కర్ర సహాయముగా ఉంచుకొనుము. కొండలు, సంచారం లేని ప్రదేశం నందు ఒంటరిగా ఇవి లేకుండా సంచరించరాదు. కాలం కాని కాలమునందు ఆహారం తీసుకోవడం వలన జఠరాగ్ని చెడును. ఆహారం అతిగా తీసుకొనటం వలన బద్ధకం శరీరమునందు సంచరించును. అనేక రోగాలు శరీరమునందు ఉద్భవించును. మలమూత్ర మార్గములను, పాదములను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకొనవలెను. వెంట్రుకలు, గోర్లు 30 రోజులలో 3 సార్లు హరించవలెను. భయం లేకుండా ధైర్యవంతునిగా ఉండవలెను. భయం కలుగుటకే రోగములు ఉద్భవించును. శ్రమ చేయుటకు ముందు శరీరముకు విశ్రాంతి ఇవ్వము. ఆలోచనలతో భోజనం చేయరాదు. సకాలమునందు భోజనం చేయవలెను. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ప్రతిరోజు తీసుకొనుట అలవాటుగా చేసుకోనవలెను. ఎల్లప్పుడూ ఒకే రుచి తీసుకోవడం బలహీనతకు కారణం అగును. ఉసిరికాయ పచ్చడి ప్రతి 15 రోజులకు ఒకసారి తీసుకోవడం వల్ల మీ వయసు నిలుపును. నెయ్యి వాతమును, పిత్తమును తగ్గించును. నువ్వుల నూనె వాతమును, శ్లేషమును తగ్గించును. విరుద్ధ ఆహార పదార్థాలు స్వీకరించరాదు. పాలు, నెయ్యి తృప్తిగా తీసుకుంటే ముసలితనము తొందరగా దరిచేరనివ్వదు. ఆహారము అరగనప్పుడు ఉప్పు నీటిలో వేసి తాగిన ఆహారమును ద్రవరూపంలో మార్చి అరిగించును. తేనె శ్లేషమును, పిత్తమును తగ్గించును. కరక్కాయ ఎల్లకాలములలో వాడుకొనవచ్చును. ఇంగువ వాతమును, కఫమును తగ్గించును. ఆహార దోషములను కడుపు నుంచి మల రూపంలో బయటికి తోసివేయును. జఠరాగ్ని వృద్ధి చేయను. ఉలవలు కిడ్నీలకు ఎంతో మేలు కలుగజేయును. మినుములు శ్లేషమమును, పిత్తమును వృద్ధి చేయును. దుంప జాతులలో అల్లం శ్రేష్టం. ఫలములలో ద్రాక్ష శ్రేష్టం. ఉప్పెలలో సైంధవ లవణం శ్రేష్టం. చెరుకు నుండి తయారవు బెల్లం శ్రేష్టం. పప్పు ధాన్యాలలో అన్నిటికంటే పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరలలో పాలకూర శ్రేష్టమైంది. మినుములు అతిగా వాడరాదు. వర్షాకాలంలో నదులు యందు ఉండు వర్షపు నీరు ప్రకృతి హితం కాదు. గొర్రె పాలు, గొర్రె నెయ్యి వాడడం మంచిది కాదు. దుంపల యందు బంగాళాదుంప అతిగా వాడరాదు. మలమూత్ర వేగములను ఆపరాదు. అరటిపండు పాలతో, మజ్జిగతో తినకూడదు, హానికరం. నిమ్మకాయ పాలతో, పెరుగుతో, మినపప్యతో కూడి తినకూడదు. మద్యం వలన స్మృతి హరించును, అందుకే మద్యం త్రాగరాదు. సంధ్యాకాల సమయమునందు భోజనం, స్త్రీ సంభోగం, నిద్ర చేయరాదు. మిక్కిలి వేగముగా ప్రవహించే జలమనందు స్నానం చేయరాదు. నోటికి అడ్డు లేకుండా ఆవలింత, తుమ్ము, నవ్వు ప్రచురింపచేయకూడదు. భూమిని గీయకూడదు, గడ్డి తుంచకూడదు. మట్టి గడ్డలు చేతితో నలపకూడదు. ముక్కుతో శబ్దం చేయకూడదు. వేళ్ళు కొరకకూడదు. దీన్ని ఆయిల్ పుల్లింగ్ అని వ్యవహరిస్తారు. దీని వలన దంతములకు బలము కలుగును. దంత వ్యాధులను మీ దరి చేరనివ్వదు. ప్రతి ఉదయం నోటి యందు నువ్వుల నూనె పోసుకుని తెల్లటి నురుగు వచ్చే వరకు పుక్కిలించి బయటికి విడవవలెను. దీనిని దంతధావం చేయుటకు పూర్వం చేసేవారు పైన చెప్పబడిన ఆరోగ్య రహస్య సూక్తులు తప్పక పాటించవలెను. అలాగే మీరు పాటిస్తారని మేము ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినోభవంతు. ఫ్రెండ్స్, మరింత విలువైన సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.